ఫ్రెండ్స్ అలసికి వెళ్ళి అందరూ అలా ఉన్నారు అందరూ ఉన్నారా అందరుగా ఉండాలని నేను మా మమ్మీ ఉన్నాను ఈరోజు కర్రీ వచ్చి బఠానీ మునక్కాయ కర్రీ బఠానీ మునక్కాయ టమాటా ఆనియన్ పోపు గింజలు పట్ట లవంగం వేలగా ఆవాలు జీలకర్ర మెంతులు ఉప్పు ధనియాల పొడి పసుపు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టి ఆయిల్ వేసాము ఈటెక్కిన తర్వాత పోపు గింజలు పోసేస్తున్నాం అవి చిటప్పటా అనాలి ఇప్పుడు ఆనియన్ సరివేపాకు వేసేసాము ఇప్పుడు టమాటా వేసాము ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాము ఇవన్నీ బాగా మగ్గాలి పచ్చని పోవాలి పచ్చ పోతేనే కూడా టేస్ట్ వస్తుంది లేకపోతే పచ్చి పెంపు టేస్ట్ పడదు అందుకే మనం వేసి మంచిగా వాడతాము ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాము ఇవి బాగా కలుపుకోవాలి ఇప్పుడు రెట్టి సరిపడా ఉప్పు నెక్స్ట్ పసుపు ఇప్పుడు కలుపుకోవాలి అలా బాగా కలుపుకొని కొంచెం మూత పెట్టుకుంటే అది బాగా మగ్గుద్ది బీడ్లుగా అవుతుంది ఫస్ట్ కూడా పోయితే ఇప్పుడు మేము ఏమంటా కలుపుకోవాలి మూత చేసేసి ధనియాల పొడి కారం ఇప్పుడు బఠానీ మనం కడిగి అందులో వేసుకోవాలి కుప్పి కలుపుకోవాలి బాగా ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళు పోసుకోవాలి ఇప్పుడు కలిపి దీన్ని మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు ఉడక పెట్టుకుంటే అయిపోతుంది మళ్ళీ చూపు చూసాను కదా ఫ్రెండ్స్ ఎంతో టేస్టీ టేస్టీ గ్రీన్ పీస్ మునకాయ కర్రీ రెడీ మీరు కూడా ట్రై చేయండి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి బల్ కొట్టండి ఓకేనా మరో టేస్టీ వండుతాం మళ్ళీ కలుగుతాం అంతవరకు సైనింగ్ అవుతా బాయ్